మిత్రమా, ఇప్పుడు మనం మన జీవితంలోని ఏడుగురు శత్రువుల గురించి మాట్లాడుకుందాం. వారు ఎప్పుడూ నిన్ను నాశనమవుతూ ఉంటే చూడాలని కోరుకుంటారు. వారు ఎప్పుడూ నీ విజయాన్ని కోరుకోరు. నీ జీవితంలో నీవు కొంతైనా పేరు, డబ్బు సంపాదించుకోవాలని అస్సలు కోరుకోరు. ఈ ఏడుగురు శత్రువులను నీ జీవితం నుంచి ఎంత త్వరగా తొలగిస్తే అంత ఎక్కువ సమయం నీకు దొరుకుతుంది నీ కలలను సాకారం చేసుకోవడానికి. ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. మొదటి శత్రువు నిన్ను నాశనం చేయాలని కోరుకునేది నీ సెల్ఫ్ డౌట్. ఈ సెల్ఫ్ డౌటే నీ మొదటి శత్రువు. నిన్ను నువ్వే నమ్మకపోతే ఈ ప్రపంచం నిన్నెలా నమ్ముతుంది? నేను ఇది చేయగలనా అనే సందేహమే నీ కలను మొదలవ్వకముందే నాశనం చేస్తుంది. ఎందుకంటే ఇందులో నువ్వు నీ లక్ష్యం కోసం పనిచేయడం కూడా మొదలు పెట్టవు. కానీ ఇది నేను చేయగలనా అని సెల్ఫ్ డౌట్ మాత్రం పెట్టుకుంటావు. కాబట్టి నీపై అనుమానం పెట్టుకోవడం ఆపేయి. నీపై జరా నమ్మకం ఉంచు. నువ్వు అనుకున్న దానికోసం ఆలోచించు. ఏ పరిస్థితుల్లోనైనా నువ్వు సాధించగలవు అన్న ఆశ వదిలిపెట్టకూడదు. ఎప్పుడూ గివప్ చేయకూడదు. నిరంతరం నిన్ను నువ్వు నెక్స్ట్ లెవెల్ పోరాటానికి సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే నువ్వే బెస్ట్ కాబట్టి, ఇది నువ్వు మాత్రమే చేయగలవు కాబట్టి. నిన్ను నువ్వు అనుమానించుకోవడాన్ని నిలిపేయి. నీకోసం నువ్వే ఇన్స్పిరేషన్ గా మారడం మొదలుపెట్టు. నీ సామర్థ్యాలపై నమ్మకం పెట్టుకో మరియు కష్టపడుతూ ఉండు. ఇక నిన్ను నాశనం చేయాలనుకునే రెండవ శత్రువు ఎవరంటే నీ మనసు. అదే నీ కంఫర్ట్ జోన్. దానికి నువ్వు బానిసయ్యావు. ఎందుకంటే అది నీకు హాయిగా అనిపిస్తుంది కాబట్టి. అలా నువ్వు నీ మనసుకు బానిసయ్యావు. మనసు అంటుంది కాసేపు విశ్రాంతి తీసుకో అని. ఇక దాని మాట విని నువ్వు విశ్రాంతి తీసుకోవడం మొదలు పెడతావు. మనసు అంటుంది వెబ్ సిరీస్ చూడు అని. అలాగే కాసేపు రీల్స్ కూడా స్క్రోల్ చేయి అంటూ. అప్పుడు నువ్వు సౌకర్యంగా మొబైల్లో టైం వృధా చేస్తావు. ఎందుకంటే నువ్వు నీ మనసుకు బానిసగా మారిపోయావు కదా. నీ మనసు మాట విని నిన్ను నువ్వు పూర్తిగా కంఫర్ట్ జోన్కి నీ జీవితాన్ని అంకితం చేశావు. ఇప్పుడు నీకు ఆ కంఫర్ట్ జోన్ అలవాటైపోయింది కాబట్టి ఇప్పుడు నీవు కష్టపడడానికి లేదా ఏదైనా కొత్తగా చేయడానికి భయపడుతున్నావు. నువ్వు కోరుకున్నా కూడా ఆ పని చేయలేకపోతున్నావు. నీవు పెట్టుకున్న టార్గెట్ కూడా రీచ్ అవ్వలేకపోతున్నావు. నీవు నీ టార్గెట్ కి కంఫర్ట్ జోన్ వల్ల దూరంగా జరిగిపోతున్నావు. ఈ రోజు నుంచి నువ్వు అనుకున్న పని మొదలుపెట్టినా ఏం చేయాలి, ఎలా చేయాలి అనే ఆలోచనతోనే నీకు ఒక నెల రోజుల సమయం గడిచిపోతుంది. నువ్వు దేనికోసం ఈ పని మొదలుపెట్టావో కూడా పూర్తిగా మర్చిపోయావు. నీవు వేరే ప్రపంచంలో జీవిస్తున్నావు. అర్థమవుతోందా? నువ్వు జీవిస్తున్న ప్రపంచంలో కేవలం విశ్రాంతి, టైం వేస్ట్ కావాలి, కంఫర్ట్ జోన్ కావాలి, కేవలం ఎంజాయ్మెంట్ కావాలి. నీవు ఎంత ఎక్కువగా ఆనందంగా జీవితం గడుపుతున్నావో అదే సమయం నిన్ను దెబ్బతీయబోతోంది అని గ్రహించలేకపోతున్నావు. జీవితంలో అన్నీ మర్చిపోయి ఎంజాయ్ చేస్తున్నా నువ్వు అనుకున్న టార్గెట్ పూర్తి చేయడానికి నీకోసం ఆ సమయం ఆగదు, నిలవదు. ఈ సమయం నీకు ఎప్పుడూ గుర్తు కూడా చేయదు నువ్వు ఇంకో పని కోసం ఎక్కడికి వచ్చావని. ఎందుకంటే ఇది నువ్వే గుర్తు పెట్టుకోవాలి కాబట్టి.
సో నిజంగా నీ పెద్ద శత్రువు నువ్వు, అలాగే నీ మనసు. మనసు మాటలు నీవు వింటున్నావు కాబట్టి. కానీ నీ మనసును నీవే నడిపించాలి. ఈ రోజు నీకంటూ ఒక లక్ష్యం ఉంది, దాన్ని చేరుకోవాల్సింది నువ్వే. ఇప్పటికే చాలా నిద్రపోయావు, విశ్రాంతి తీసుకున్నావు. ఇప్పుడు నీ పనిలో పడిపోవాల్సిన సమయం వచ్చింది. వంద మంది శత్రువులు కలిసి నిన్ను ఏమీ చెయ్యలేదు. నువ్వే ఒంటరిగా నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నావు. టైం వృధా చేస్తూ, ఎంజాయ్ చేస్తూ నీ మనసు, నీ ఆత్మ, నీ శరీరం అంతా కంఫర్ట్ జోన్లోకి వెళ్లిపోయాయి. ఇకపైన అయినా నీ మనసుకు ఏదైనా కొత్త పని లేదా కొత్త ఛాలెంజ్ ఇవ్వు. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించు. ఇక మూడవ శత్రువు నిన్ను నాశనమవుతూ చూడాలనుకునేది అదే నీ అలసత్వం, లేజినెస్. ప్రతిదానికి ఆలస్యం చేయడం. రేపు చేస్తాను, తరువాత చూద్దాంలే, ఇంకొంచెం సేపు నిద్రపోతాను, రేపటి నుండి చదువుతాను, ఇంకొంచెం సేపు ఫ్రెండ్స్తో సరదాగా బయటికెళ్తాను, రేపటి నుండి ఖచ్చితంగా ఎనిమిది గంటలు చదువుతాను. ఇలాంటి ఈ పోస్ట్ పోన్మెంట్, ఈ లేజినెస్ అలవాట్లే సక్సెస్ ని నీ నుండి దూరం చేస్తున్నాయి. ఎందుకంటే ఒకసారి ఈ అలవాటు పడితే నీకు రేపు అనేది ఎప్పుడూ రాదు. నువ్వు ప్రతిదానికి నేను ఈ రోజు చేస్తా లేదా రేపు చూస్తా అనుకుంటావు. కానీ రేపు ఉదయం లేచి మళ్లీ అదే విధంగా సమయాన్ని వృధా చేస్తావు. నువ్వు ఇంతకుముందు నెలలుగా చేస్తున్నట్లే గడిపేస్తావు. ఎందుకంటే నీకు అది అలవాటు కదా. ఎందుకంటే నీ కంఫర్ట్ జోన్లో ఉండి ఉండి నీకు నీ మనసు అలవాటు పడిపోయింది. నువ్వు కష్టపడడానికి భయపడుతున్నావు కదా. మిత్రమా, నీ కలలు నువ్వు కష్టపడకుండా అస్సలు నెరవేరే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకో. కాని ఒకసారి సమయం దాటిపోయాక అది నీ చేతిలో ఉండదు. అప్పుడు నువ్వు ఎంత ప్రయత్నించినా కష్టపడినా నీ లక్ష్యాన్ని చేరుకోలేవు. అలాగే జీవితాన్ని సరైన మార్గంలో పెట్టుకోలేవు కూడా. ఎందుకంటే అప్పటికే నీ మీద ఫ్యామిలీ అని, డబ్బు అని చాలా ప్రెషర్ వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేయాలన్నా ఒకటికి వంద సార్లు ఆలోచిస్తావు. నేను సమయం ఉన్నప్పుడే కష్టపడాల్సింది, సమయం ఉన్నప్పుడే వృధా చేశాను, ఇప్పుడు కష్టపడదామన్నా సమయం లేకుండా పోయింది అని జీవితాంతం బాధపడతావు. కాబట్టి ఈ లేజినెస్ ని వదిలేయ్. ఇప్పుడే నీ లక్ష్యం కోసం కష్టపడడం మొదలుపెట్టు. రోజు నువ్వు పెట్టుకునే టార్గెట్లో కొంచెం మిగిలి ఉన్నా ఆ రోజు నీకు నిద్ర పట్టవద్దు, పట్టకూడదు కూడా. ఎందుకంటే ఆ రోజు టార్గెట్ పూర్తి చేయలేకపోయాను అనే అంత టెన్షన్ నీలో ఉండాలి. ఇక నాల్గవ శత్రువు, నిన్ను నాశనం చేయాలనుకుంటున్న నీ నాల్గవ శత్రువు ఫెయిల్యూర్. నువ్వు జీవితంలో ఫెయిల్ అవుతానేమో అని భయపడుతున్నావు. కానీ నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు ఇంకా నీ లక్ష్యం కోసం ప్రయత్నమే మొదలు పెట్టలేదు కదా. నీకు ధైర్యం ఉంటే నువ్వు ఏదైనా పని మొదలు పెట్టగలవు. నువ్వు పెట్టుకున్న లక్ష్యానికి నువ్వు కష్టపడగలవు. అయితే ఫెయిల్యూర్ని చూసి ఎందుకు భయపడుతున్నావు? ఎందుకంటే నువ్వు కష్టపడినప్పుడే నీకు తెలుస్తుంది కదా ఎక్కడ ఎంత కష్టపడాలో అని. అప్పుడే నీకు తెలుస్తుంది తప్పు ఎక్కడ చేసి ఫెయిల్ అయ్యానో, ఫెయిల్ అవుతానో అని. ఒకవేళ ఫెయిల్ అయినా కూడా పోయేదేం ఉంది? నీ ఓటమిని అంగీకరించి తప్పు ఎక్కడ జరిగిందో విశ్లేషించుకొని మళ్లీ ప్రయత్నం మొదలుపెట్టు. ఈసారి నువ్వు తప్పక గెలుస్తావు.
మిత్రమా, క్రమశిక్షణ కావచ్చు లేదా టైం మేనేజ్మెంట్ కావచ్చు, వీటి మీద ఫోకస్ చేయి. ఫెయిల్యూర్ అవ్వడానికి భయపడకు. ఎందుకంటే ఫెయిల్యూర్ నేర్పించినంత సక్సెస్ ఎప్పుడూ నేర్పించదు. నీవు నేర్చుకుంటూ ఉండాలి, ముందుకు సాగిపోవాలి. దేన్ని ఎప్పుడూ వదిలేయకూడదు, ఆగిపోకూడదు. నిరంతరం కష్టపడితేనే కదా విజయం ఈ రోజు కాకపోయినా రేపు తప్పకుండా దక్కుతుంది. కానీ ఓడిపోతానేమో అనే భయంతో నీవు ఆగిపోతే, కష్టపడకుండా మొదలు పెట్టకుండా ఉంటే నీకు అనుభవం రాదు. జీవితంలో కొత్తగా ఏదీ నేర్చుకోలేవు, గుర్తుపెట్టుకో. ఇక ఐదవ శత్రువు, నిన్ను నాశనం చేయాలనుకుంటున్నది ఐదవ శత్రువు నీ చెడు టైం మేనేజ్మెంట్. నీవు ఎప్పుడూ చెబుతుంటావు కదా, నీకు టైం దొరకడం లేదు, ఏదైనా చేద్దామంటే అని. గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే ఇక్కడ అందరికీ సమయం సమానంగా ఉంటుంది. ఒక రోజులో అందరికీ ఉండేది అదే ఇరవై నాలుగు గంటలు, అన్నే సెకండ్లు, అంతే నిమిషాలు కదా. తేడా ఏంటంటే నువ్వు ఆ ఇరవై నాలుగు గంటలను ఎలా మేనేజ్ చేస్తావు, వాటిని ఎలా ఉపయోగిస్తావు అనేది. ఎందుకంటే ఇది నీ సొంత డిసిప్లిన్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది నీకు బయట నుంచి ఎవ్వరూ చెప్పరు. నువ్వు నీ టైంని సరైన విధంగా వాడుతున్నావా లేదా అనేది నీకు నువ్వే తెలుసుకోవాలి. ఈ ఇరవై నాలుగు గంటల టైం అసలు ఎక్కడికి పోతోంది? సోషల్ మీడియాలో పోతోందా? ఫ్రెండ్స్తో పోతోందా? లేదా నిద్రలో పోతోందా? నువ్వు ఈ సమయంలో ఏ పర్వతాన్ని పగలగొడుతున్నావో చెప్పు. ఏమైనా అంటే నాకసలు టైమే సరిపోవడం లేదు అంటావు. నువ్వు నీ ఇరవై నాలుగు గంటలు మేనేజ్ చేయలేకపోతే ఎలా ముందుకు పోతావు? నీకోసం ఈ టైం వాడుకోవడం నేర్చుకోలేకపోతే నువ్వెలా జీవితంలో సక్సెస్ అవుతావు? కాబట్టి ఇప్పుడు నీ దగ్గర సమయం ఉంది, దాన్ని సరిగ్గా వాడడం, సద్వినియోగపరచుకోవడం నేర్చుకో. పెన్ పేపర్ తీసుకుని కూర్చుని మొత్తం నీ సమయం దేనికి కేటాయిస్తున్నావో అన్నీ నోట్ చేసుకో. దాన్ని సరిగ్గా మేనేజ్ చెయ్యి. సమయాన్ని సరైన చోట పెట్టుబడి పెట్టడం నేర్చుకో. నువ్వు నీ సమయాన్ని సరిగ్గా వాడుకోవడం నేర్చుకోకపోతే నీ సమయాన్ని వేరేవాడు అతని లక్ష్యాన్ని చేరుకోవడానికి నిన్ను నిన్ను వాడుకుంటాడు. ఇక నిన్ను నాశనం చేయాలనుకునే ఆరవ శత్రువు నీ సొంత నెగిటివ్ ఆలోచనలు. నువ్వు నీ గురించి ఎంత నెగిటివ్గా ఆలోచిస్తున్నావంటే పాజిటివ్గా ఆలోచించడం మర్చిపోయావు. అసలు ఆ పాజిటివ్ జోన్లోకి వెళ్ళలేకపోతున్నావు. ఇక్కడ నువ్వు నీతో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ పని మొదలుపెట్టినా ముందు నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టు. ఇది నా వల్ల కాదు అని నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకు. నువ్వే నిన్ను డీమోటివేట్ చేసుకోకు. అందుకే ఏ పని కూడా కాన్ఫిడెంట్ గా మొదలు పెట్టలేకపోతున్నావు. అంటారు కదా, మన ఆలోచనలు ఎలా ఉంటాయో మన రొటీన్ కూడా అలాగే ఉంటుంది అని. ఎందుకంటే మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అలాంటిది. కాబట్టి నీ గురించి నువ్వు ఎంత నెగిటివ్ గా ఆలోచిస్తావో నీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా అలాగే తయారవుతుంది. నీతో ఏదీ సరిగ్గా జరగడం లేదు, ఎందుకంటే నువ్వు సరిగ్గా ఆలోచించడం లేదు. నీ నెగిటివ్ థాట్స్ నుండి బయటకు రా, పని మొదలుపెట్టు. నీ జీవితాన్ని మార్చడానికి, నిన్ను తీర్చిదిద్దడానికి ఎవ్వరూ నీ కోసం రారు. నీ లక్ష్యం కోసం నువ్వే కష్టపడాలి. ఓడిపోతే మరొకసారి ప్రయత్నించు. ఏం జీవితం ముగిసిపోతుందా? మళ్లీ ప్రయత్నించు. ప్రయత్నించిన ప్రతిసారి ఇదే చివరి అవకాశం అనేలా ప్రయత్నించు. పడిపోయి లేవడంలోనే అసలైన విజయం దాగుందని గుర్తుపెట్టుకో. ప్రపంచానికి చూపించాలి కదా నువ్వు ఓడిపోయే జాబితాలో కాదు, ఓడినా గెలిచి చూపించే వాడివి అని. ఇక ఏడవ శత్రువు. నీ ఏడవ శత్రువు నిన్ను నాశనం చేయాలనుకుంటున్నది ఇతరులతో నీ జీవితాన్ని నువ్వు పోల్చి చూసుకోవడం. నువ్వు ప్రతి విషయంలో ఇతరులతో నిన్ను పోల్చుకుంటున్నావు. నా పక్కింటి వాడు నాకంటే పైకి ఎదిగిపోతున్నాడు, నేనెందుకు ఫెయిల్ అవుతున్నా? ఇలా ఇతరులతో పోల్చుకోవడం. చిన్నప్పటి నుండి ప్రతి దానిలో పోల్చుకోవడమేనా? నాకు తక్కువ మార్కులొచ్చాయి, నా పక్కవాడికేమో ఎక్కువ మార్కులొచ్చాయి, ఇద్దరిది ఒకే వయసు, కానీ నాకంటే అతను ఐదు రెట్లు ఎక్కువ సంపాదిస్తున్నాడు. ఇలా ప్రతి దానిలో పోలికే. ఇలా ఇతరులతో పోల్చుకోవడం ఆత్మహత్యతో సమానం. నువ్వు ఇతరులతో పోల్చుకోవడం కంటే నిన్నటి నిన్ను నేటి నీతోనే పోల్చుకొని చూడు. నేను నిన్నటి కంటే ఈరోజు జీవితంలో మెరుగ్గా ఉండాలి అని పోల్చుకోవడంలో అర్థం ఉంది. కానీ ఎవరితోనో పోల్చుకోవడంలో అర్థమే లేదు. అది నిరర్ధకం. అందరి లక్ష్యం, అందరి సామర్థ్యం, అందరి అదృష్టం, అందరి పరిస్థితులు వేర్వేరుగా ఉంటాయి. నీ మెదడు, నీ జీవితం, నీ లక్ష్యం, నీ పయనం మాత్రమే నీవి. ఇతరులతో పోల్చుకోవడం ఆపు. ఇతరుల విజయాన్ని చూసి నువ్వెందుకు అసూయపడుతున్నావు? నీ బలం చూసి, నీ స్థాయి చూసి, నీ గెలుపు చూసి, నీ విజయం చూసి సమాజం నిన్ను చూసి అసూయపడేలా ఎదిగి చూపించు. ప్రపంచాన్ని మించిపోవాలంటే ప్రపంచానికి భిన్నంగా చేయాల్సి ఉంటుంది. కూర్చుని ఉన్నంత మాత్రాన మిత్రమా <laughs> ఏమీ జరగదు. అందుకే నీలో ఉంటూ నిన్నే ఓడిపోయేలా చేస్తున్న ఈ ఏడుగురు శత్రువులను ఎప్పుడైతే నీలో నుంచి తరిమి కొడతావో అప్పుడే అప్పుడే నీ విజయం ఖాయం. విజయోస్తు. ఇది రాసి పెట్టుకో.